అందరికీ నమస్కారం. ఇలాంటి స్త్రీలు ఎప్పుడు ఏడుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుందా? మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన రాశులలో స్త్రీలు జన్మించినట్లయితే మీరు వారిని ఎప్పుడూ ఏడిపించకూడదు. వారు ఏడిస్తే ఇంట్లో డబ్బుతో సహా అన్ని సంపదలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి మనం వారిని నవ్వించి లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ కృప మరియు ఆశీర్వాదాలతో జీవించాలి. కొంతమంది పురుషులు చాలా కష్టపడి పనిచేస్తారు. కానీ కొంతమందికి వారి కష్టానికి తగిన జీతం లభించదు. కొంతమందికి జీతం వచ్చినా అది వృధా కావచ్చు. కాకపోయినా ఇంట్లో ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు ఎందుకు పదే పదే సంభవిస్తున్నాయి? జీవితంలో ఎందుకు ముందుకు సాగలేకపోతున్నారు? అలా అయితే కారణం ఆ ఇంట్లోని స్త్రీలే. కొంతమంది స్త్రీలు అయితే అదృష్టవంతులుగా అనుగ్రహంతో జన్మిస్తారు. మరియు కొంతమంది స్త్రీలు గత జన్మ కర్మల కారణంగా దురదృష్టవంతులుగా జన్మిస్తారు. ఈ ఐదు రాశుల వారిని ఏడిపిస్తే వారు ఎలాంటి స్త్రీలైనా జీవితంలో ఎప్పటికీ పురోగతి సాధించలేరు. ఏడిస్తే మంచిది కాదు. అదేవిధంగా మహిళలు ఎల్లప్పుడూ తమ ఇంటిని మరియు తమను తాము శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించాలి. అప్పుడే సానుకూల శక్తులు పెరుగుతాయి. మరియు కుటుంబంలో ఎక్కువ ప్రతికూల శక్తి ఉండి ఇంటి పనులన్నీ పూర్తి చేసుకోకపోతే ఆ కుటుంబంలో తగాదాలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు, శారీరక సమస్యలు మొదలైన అన్ని రకాల సమస్యలు తలెత్తుతాయి. అప్పుడే ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. మహాలక్ష్మీదేవి శాంతి మరియు స్వచ్ఛతను ప్రేమిస్తున్నట్లే ఈ ఐదు రాశుల స్త్రీలను కూడా ప్రేమిస్తుంది. 1 వృషభ, 2 కన్య, 3 వృశ్చిక, 4 మకర, 5 మీనరాశి. మీ ఇంట్లో ఈ ఐదు రాశుల స్త్రీలు ఉంటే వారిని సంతోషంగా ఉంచి ఏడిపించకుండా ఉంటే కుటుంబం శాంతి మరియు పురోగతిని పొందుతుంది. మీరు లక్ష్మీదేవి ఆశీస్సులను కూడా సమృద్ధిగా పొందుతారు. తెలుసుకున్నారు కదా, ఈ రాశుల వారిని ఎక్కువగా కన్నీరు పెట్టించకుండా సంతోషంగా చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి సదా మీ ఇంట్లో నివసిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.